అసలు మనం శరన్నవరాత్రులను ఎందుకు జరుపుకుంటున్నాం, పండగ చరిత్ర, ఈ పండగ విశేషాల గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. మనకి సంవత్సరానికి ఎన్ని నవరాత్రులు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మనకి సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వచ్చినప్పటికీ చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల సమయంలోనే ప్రజలు ఎక్కువగా వేడుకగా జరుపుకుంటారు. అయితే మాఘమాసం, ఆషాఢ మాసాల్లో కూడా నవరాత్రి పండగ వస్తుంది. వీటిని గుప్త నవరాత్రులని అంటారు. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులని, పదవ రోజు విజయదశమి కలిపి దసరా అని అంటారు. ఇవి ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగలు. ఈ పండుగను నవరాత్రి అని, శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ గనక ఈ పండుగని శరన్నవరాత్రి అని అంటారు. కొందరు ఈ పండుగలో మొదటి మూడు రోజులు పార్వతీదేవిని, తరువాత మూడు రోజులు లక్ష్మీదేవిని, చివరి మూడు రోజులు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. ముఖ్యంగా శాక్తేయులకు ఈ పండగ ముఖ్యమైనది. చివరి రోజైన దశమిని విజయదశమి అని అంటారు. చెడు నుండి మంచి విజయం సాధించింది కనుక ఈ పండగని విజయదశమి అని పిలుస్తారు. దీనినే పది రోజుల పాటు జరుపుకుంటారు. త్రేతాయుగంలో రాముడు రావణాసురుడిని సంహరించిన రోజు ఈ విజయదశమి. పాండవులు వనవాసానికి వెళ్తూ జమ్మి చెట్టు పైన తమ ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజు కూడా ఇదే. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రావణవధ, జమ్మి చెట్టుకి పూజ చేసే సాంప్రదాయం ఉంటుంది. కొంతమంది బొమ్మల కొలువు పెడతారు. ఆలయాలలో అమ్మవారికి రోజుకొక్కొక్క అలంకరణ చేసి పూజలు నిర్వహిస్తారు. తెలంగాణ ప్రాంతంలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెలలో ప్రతి అమావాస్యకి ఆడపడుచులు పట్టు వస్త్రాలు ధరించే ఆనవాయితీ ఉంటుంది. అసలు శరన్నవరాత్రులు మనం ఎందుకు జరుపుకుంటాం? ఈ పండగ చరిత్ర ఇప్పుడు చూద్దాం. ఒకసారి బ్రహ్మదేవుడి వరాల వల్ల వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపడతాడు. ఆ సమయంలో దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకోగా మహిషాసురుడిపై వారికి కలిగిన క్రోధాగ్ని ప్రకాశవంతమై తేజస్సుగా మారింది. మూర్తుల తేజస్సు కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపంగా జన్మించింది. శివుని తేజస్సు ముఖముగా, విష్ణువు తేజస్సు బాహువులుగా, బ్రహ్మ తేజస్సు పాదాలుగా కలిగి మంగళమూర్తిగా ఆవిర్భవించిన ఆమెకి పద్దెనిమిది బాహువులు కలిగి ఉంటాయి. ఆమెకు శివుడు శూలాన్ని, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణదేవుడు పాశాన్ని, బ్రహ్మదేవుడు అక్షరమాలను, కమండాలను, హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇస్తారు. ఇలా సకల దేవతల ఆయుధాలను సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేస్తుంది. మహిషాసురుడి తరపున వచ్చిన వారందరినీ అమ్మవారు చీల్చి చెండాడుతుంది. తరువాత మహిషాసురుని తలబడడానికి వెళ్తుంది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడుతుంది. దేవితో తలబడిన అసురుడు వివిధ రూపాలుగా మారుతూ మహిషి రూపముగా, సింహ రూపముగా, మానవ రూపముగా భీకరముగా పోరి చివరికి తిరిగి మహిషి రూపముతో దేవి చేతిలో హతమాడతాడు. ఆనాటి నుండి నేటికి అసురుడైన మహిషాసురుడిని సంహరించిన ఆ రోజుల్లో దసరా పర్వదినంగా జరుపుకుంటారు. నవరాత్రులని మన భారతదేశంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎలా జరుపుకుంటారో ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో ఈ పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ఈ పండుగని దుర్గా పూజ అని, కొన్ని ప్రాంతాలలో ఈ పండుగని నవదుర్గా పర్వ అని, నవమి అని, విజయదశమి అని పిలుస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఈ పండుగని వ్యవహరిస్తారు. ఈ సమయంలో దుర్గాదేవిని ఆరాధించటానికి అత్యంత పవిత్రమైన సమయంగా భావిస్తారు. దసరా ఉత్సవాలు మన భారతదేశంలో ఒక్కో విధంగా జరుపుకుంటారు. మైసూరు, కలకత్తా, ఒరిస్సా, తెలంగాణ, విజయవాడ, కాన్పూర్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. మైసూరు మహారాజు కాలం నుండి ఈ దసరా ఉత్సవాలు వైభవంగా జరిపే ఆనవాయితీ ఉంది. మహారాజు వారి కులదైవమైన చాముండేశ్వరి దేవిని ఆరాధించి ఏనుగులపై ఊరేగించి రావటం ఇక్కడ ఆనవాయితీ. సమయంలో వీధులు కోలాటంగా ఉండి కళా ప్రదర్శనలు చూడటానికి దేశం నలుమూలల నుండి ప్రజలు వస్తారు. ఒరిస్సా పౌరులు దసరా పర్వదినాన్ని పురస్కరించి దుర్గామాతని ఆరాధిస్తారు. కథక్ కళాకారులు రూపొందించిన దుర్గామాత విగ్రహాలను వీధి వీధిలో ప్రతిష్ఠిస్తారు. స్త్రీలు మానికల్లో వడ్లు నింపి లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహిస్తారు. చివరి రోజైన విజయదశమి రోజు పదిహేను అడుగుల రావణ విగ్రహాన్ని బాణాసంచితో తయారు చేసి మైదానంలో కాలుస్తారు. ఈ రావణ కాష్ట చూడటానికి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు దసరా సందర్భంగా బతుకమ్మ ఉత్సవం చేస్తారు. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. బతుకమ్మ పండుగ సద్దుల పండుగ అని జరుపుకునే ఈ పండుగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. దసరా మొదటి రోజు బతుకమ్మను పూలతో అలంకరించి తొమ్మిది రోజులు ఒక చోట స్త్రీలంతా చేరి ఆటపాటలు ఆడి ఆనందంగా చివరి రోజు బతుకమ్మను నిమజ్జనం చేసిన తరువాత పండుగ జరుపుకుంటారు. తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ప్రత్యేక పండుగ. ఈ రోజుల్లో ఆడపడుచులు అందరూ అత్తవారింటి నుండి కన్నవారింటికి వెళ్తారు. ఈ వారం రోజుల పాటు వారు చిన్న బతుకమ్మను చేసి సాయంత్రం దాని చుట్టూ తిరుగుతూ ఆడతారు. ఆ తరువాత దగ్గరలో ఉన్న జలాలలో నిమజ్జనం చేస్తారు. దసరా సందర్భంగా గుజరాతీయులు పార్వతీదేవిని ఆరాధిస్తారు. ఇంటి గోడల మీద శ్రీచక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తి ఆయుధాలని పసుపుతో చిత్రించి ఆ గుర్తుల సమీపంలో పొలం నుండి తీసుకువచ్చిన మట్టితో వేదిక తయారు చేసి దానిపై బార్లీ, గోధుమ విత్తనాలు చల్లి దానిపై మట్టి కుండ పెడతారు. దానిని నీటితో నింపి పోక చెక్కలు లేదా వెండి, రాగి నాణాలు పోస్తారు.
ఆ మట్టి కుండను దేవిగా భావించి దాన్ని కుంభ ప్రతిష్ఠ చేస్తారు. అష్టమి రోజు యాగాన్ని నిర్వహించి దశమి రోజు దాన్ని నిమజ్జనం చేస్తారు. అమ్మవారి వద్ద ఉంచిన ప్రమిదలను ఆలయంలో సమర్పిస్తారు. తరువాత పౌర్ణమి వరకు జరిగే పండుగని గర్భ అని అంటారు. అందులో స్త్రీలు ఉత్సాహంగా పాల్గొంటారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గ అమ్మవారికి నవరాత్రి తొమ్మిది రోజులు వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. విజయదశమి రోజు కృష్ణానదిలో తెప్పోత్సవం చేస్తారు. ఈ ఉత్సవంలో అమ్మవారి తెప్పపై మూడుసార్లు ఊరేగించి భక్తులకు దర్శనమిస్తారు. తర్వాత విజయవాడ నగర పోలీసులు అమ్మవారికి పాత బస్తీలో ఊరేగిస్తారు. వన్ టౌన్లో పోలీస్ స్టేషన్ వద్దకు రాగానే ఊరేగింపు ముగుస్తుంది. దసరా సందర్భంగా చివరి రోజు ప్రభల ఊరేగింపు ఉంటుంది. ఈ ప్రభల్లో బేతాళ నృత్యం ప్రదర్శిస్తారు. ఈ బేతాళ నృత్యం విజయవాడకు ప్రత్యేకమైనది. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసంలో దసరా సందర్భంగా సుమారు వంద సంవత్సరాల నుండి ఏనుగు సంబరాలు జరగడం అక్కడ ఆనవాయితీ. విజయనగరం జిల్లాలో దసరా సందర్భంగా గజపతుల ఆడపడుచైన పైడితల్లికి పూజ చేస్తారు. దసరా వెళ్ళిన మొదటి మంగళవారం నాడు జాతర జరుగుతుంది. ఈ జాతరలో భాగంగా పూజారి సిరిమానను ఎక్కి అమ్మవారి గుడి ఉన్న ప్రాంతం నుండి కోట వరకు మూడుసార్లు ఊరేగిస్తారు. కర్నూలు జిల్లా విపనగండ్లలో దసరా సందర్భంగా రాళ్ల యుద్ధాన్ని చేస్తారు. దసరా రోజు సాయంత్రం వేళ ప్రజలు కాలువ ఒడ్డుకు చేరుకుని అటు ఇటు చేరుకుని కంకర రాళ్లను గుట్లగా పోసుకుని ఒకవైపు రామసేనగా, ఒకవైపు రావణసేనగా ఊహించుకుని రాళ్లను విసురుకుంటూ యుద్ధం చేస్తారు. దీనిని రామరావణ యుద్ధంగా అభివర్ణిస్తారు. ఎంత ఎక్కువ దెబ్బలు తగిలితే అంత ఎక్కువగా ఉత్సవం జరిగినట్లు విశ్వసిస్తారు. కృష్ణా జిల్లాలోని రేవుపట్నం సమీపంలో ఉన్న మచిలీపట్నంలో దసరా సందర్భంగా శక్తి పటాలను ఊరేగించే ఆనవాయితీ ఉంది. దాదాపు వంద సంవత్సరాల క్రితం కలకత్తా నుండి బొందులీకులు మచిలీపట్నంలోని ఈదేపల్లిలో కాళీమాతను ప్రతిష్ఠించారు. అప్పటి నుండి దసరా సమయంలో శక్తి ఆలయం నుండి శక్తి పటాలు పట్టుకొని పురవీధుల్లో ఊరేగించే ఆనవాయితీ ప్రారంభమైందని చెప్తారు. దసరా సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉత్సవాల్లో భాగంగా కలారాలను ఊరేగిస్తారు. కరాలాలంటే బృహత్తర ముఖకృతి అని అర్థం. ఇక్కడ కాళీదేవిని, మహిషాసురమర్దిని, నరసింహస్వామివి కలారాలుంటాయి. వీటిని తొమ్మిది రోజుల పాటు విశేషంగా పూజ చేసి పదో రోజున ఒక్కో రోజు ఒక్కొక్క కలారాలను ఊరేగించే ఆనవాయితీ ఉంటుంది. నవరాత్రి పూజా విధానం ఏమిటి? ఆ సమయంలో ఏ దేవిని పూజించాలో ఇప్పుడు చూద్దాం. శరదృతువు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరిగే తొమ్మిది రోజులను శరన్నవరాత్రులను వ్యవహరిస్తారు. యుగంలో సుకేతన అనే రాజు తన జ్ఞాతులచే రాజ్యభ్రష్టుడై భార్యతో అడవులతో తిరుగుతూ కష్టాలు అనుభవించే సమయంలో అంగీరసుడు అనే ఋషి అతనికి నవరాత్రి పూజా విధానాన్ని ఉపదేశించారు. రాజు ఋషి ఉపదేశించిన మేరకు నవరాత్రి వ్రతాన్ని ఆచరించి తన రాజ్యాన్ని తిరిగి పొందారు. నవరాత్రి ఉత్సవాలలో పార్వతీదేవిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మొదటి రోజు శైలపుత్రిగా, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంటాదేవి, నాలుగవ రోజు కూష్మాండదేవి, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాల్లో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాలా త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసురమర్దినిగా ఆ జగన్మాతను ఆరాధిస్తారు. కొన్ని ప్రాంతాలలో తొమ్మిది రోజుల పాటు నవదుర్గలను ఆరాధించే ఆనవాయితీ ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ఈ పండగ సమయంలో కలశ స్థాపన పూజ చేస్తారు. కొన్ని ప్రాంతాలలో కన్య పూజలు నిర్వహిస్తారు. ఇందులో దుర్గామాత యొక్క తొమ్మిది రూపాలను సూచించేటట్లు తొమ్మిది మంది కన్యలను పూజిస్తారు. ఈ సందర్భంలో దేవతలకు గౌరవంగా సూచించడానికి కన్య పాదాలను కడిగి కానుకలు సమర్పించే ఆచారం కూడా ఉంటుంది. దసరా చివరి రోజైన విజయదశమి రోజు రావణాసురుడిని సంహరించి శ్రీరాముడు చెడుపై విజయం సాధించిన గుర్తుగా రావణాసురుడి దిష్టిబొమ్మను దహనం చేస్తారు. విజయదశమి రోజునే కొన్ని ప్రాంతాలలో ఆయుధ పూజ పేరుతో వాళ్ళ వాహనాలకి, ఆయుధాలకి, శక్తివంతమైన వస్తువులకి పూజ నిర్వహిస్తారు. చూశారు కదా, అసలు మనం శరన్నవరాత్రులను ఎందుకు జరుపుకుంటాం, వాటి విశిష్టత, వాటి ప్రాముఖ్యత గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.